ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు 8వ తేదీ శుక్రవారం thularasi వారి ఇంటి ముందు ఒక వ్యక్తి తాంత్రిక పూజలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారండి. తస్మాత్ జాగ్రత్త thularasi వారు. మరి ఇంతకీ ఆగస్టు 8 శుక్రవారం thularasi వారి ఇంటి ముందు ఎవరు తాంత్రిక పూజలు చేస్తూ ఉన్నారు, వారిని మీరు ఏ విధంగా అడ్డుకోవాలి, వారి నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా మున్ముందు రోజులో మీరు ఎలాంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఆగస్టు 8న జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితం రాబోయే రోజుల్లో మారబోతుంది, మార్పు చెందబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్ట నష్టాలను అనుభవించినటువంటి యొక్క thularasi వారు ఆగస్టు 8 నుంచి కూడా మీ జీవితంలో ఎన్నో సంఘటనలు, అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఎందుకనంటే మీరు ఇప్పటి వరకు పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కబోతుంది. అవునండి, thularasi వారికి నుంచి అంతా కూడా మీకు శుభప్రదంగా ఉంటుంది. మీరు అకస్మాత్తుగా కొంత పెద్ద ఆర్థిక లాభాన్ని పొందుకుంటారు. వృత్తి వ్యాపారాలకు సంబంధించిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపారంలో కూడా ఆశించిన పురోగతి ఉంటుంది. కానీ లావాదేవీలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీరు ఇతరులను గుడ్డిగా నమ్మొద్దండి, బ్లైండ్గా ఎవరిని కూడా నమ్మొద్దండి. వారి యొక్క సహాయంతో భవిష్యత్తులో మీరు కొన్ని అనుకోని సంఘటనలు ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎలాంటి వ్యక్తులను, మీకు తెలిసిన వ్యక్తులైనా సరే గుడ్డిగా మాత్రం నమ్మొద్దు, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ సమయంలో మీరు లాభదాయకమైన పథకంలో చేరడానికి, అంటే ఏదైనా సరేనండి గవర్నమెంట్ స్కీమ్స్ కానీ ఏవైనా ఉన్నా అటువంటి వాటిలో చేరడానికి కూడా మీకు అవకాశాలు లభిస్తుంటాయి. ఇక స్త్రీలకు మతపరమైన కార్యక్రమాలపైన ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. ఇక మీరు కొన్ని శుభ లేదా మతపరమైనటువంటి పనుల్లో పాల్గొనే ఛాన్స్ కూడా పొందుకుంటారు. పిల్లలకు సంబంధించిన ఏదైనా ఒక పెద్ద సమస్యకు పరిష్కారం పొందడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు thularasi వారు. ఇక అదేవిధంగా ప్రేమ సంబంధాల పరంగా అనుకూలంగా ఉంటుంది ప్రస్తుత సమయం అనేది. మీ యొక్క ప్రేమ భాగస్వామితో ప్రేమ, సామరస్యం, అదేవిధంగా అన్యోన్యత మీ మధ్య పెరిగేందుకు అవకాశాలుంటాయి. మీ యొక్క వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు సాధారణంగా ఉంటుంది. ఈ సమయంలో thularasi వారికి కొంతకాలంగా ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్న కలతలు తొలగిపోయి అన్యోన్య దాంపత్యాన్ని జీవిస్తారు. ఇక జీవిత భాగస్వామి యొక్క సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంది. thularasi వారు ఒక రకంగా అదృష్టవంతులని చెప్పుకోవాలి. అలాగే మీరు బాగా కష్టపడే వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారండి. కష్టానికి తగిన విధంగా ప్రతిఫలాన్ని ఈ సమయంలో పొందుకోబోతూ ఉన్నారు. అలా ఈ యొక్క సమయంలో మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో చాలా తెలివిగా ఆచితూచి అడుగులు వేసి మాట్లాడాలి, గుర్తుపెట్టుకోండి. ఏది పడితే అది మాట్లాడొద్దు, నలుగురిలో హేళన అవుతారనమాట. కాబట్టి ఈ సమయం మీకు మొత్తంగా అనుకూలంగా ఉన్నది కాబట్టి మీరు ఏది పడితే అది మాట్లాడి అందరిలో హేళన పాలు కావద్దు. కాబట్టి తెలివిగా ఇంటెలిజెంట్గా మాట్లాడండి. ఇక జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకునేందుకు కూడా ఈ విధంగా మీరు చేయటం వల్ల అనుకూలత అనేది ఏర్పడుతుంది. అందుకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఇకపోతే వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. మీకు మంచి లాభాలు ఏర్పడతాయి. ఇక ఈ రాశివారు రాబోయే రోజుల్లో గ్రహాల అనుకూలత వల్ల జీవితంలో ఉన్నత స్థానానికి ఎదిగేందుకు అవకాశాలు ఉంటాయి. ఊహించని రీతిలో ధన లాభాలు కలుగుతాయి. క్రమం తప్పకుండా మీరు నవగ్రహాలకు ప్రదక్షిణలు కనుక చేసినట్లయితే చాలా మేలు జరుగుతుందండి thularasi వారు. ఇక కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి, లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ఇక ఈ సమయంలో thularasi వారికి కొంతకాలంగా పరిష్కారం అవ్వకుండా ఉండిపోయిన సమస్యలన్నీ కూడా ఈ సమయంలోనే పరిష్కారం అవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే మీకు ఎంతో లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు పదోన్నతి, ఆర్థిక లాభాలు పొందేందుకు అవకాశాలు ఏర్పడతాయి. ఉన్నతాధికారులతో సంబంధాలు మునుపటి కంటే కూడా ప్రస్తుత కాలంలో పెరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. మీకు అదనపు ఆదాయ వనరులు సృష్టించబడతాయి. కొన్ని కొత్త పనులు ప్లాన్ చేయబడతాయి. కుటుంబ సభ్యుల ద్వారా ఆనందం కలుగుతుంది thularasi వారికి. భూమి, భవన సంబంధిత వివాదంలో నిర్ణయం మీకు అనుకూలంగా, మీకు ఫేవరబుల్గా వస్తుంది. ఇక అదేవిధంగా కుటుంబ సభ్యుల ద్వారా మీరు ఎంతో సపోర్ట్ని పొందుకుంటారు. చాలా కాలంగా భూమి లేదా ఆస్తిని కొనాలని లేదా అమ్మాలని ఆలోచిస్తున్నట్లయితే మీ కోరిక నెరవేరేందుకు 100కి 100% అవకాశం కనబడుతుంది. ఇక అదేవిధంగా ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు thularasi వారు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ఉన్నత పదవులు పొందేందుకు కూడా అవకాశాలు ఉన్నాయండి. మీ యొక్క ప్రేమ సంబంధాలు మరింత చాలా స్ట్రాంగ్గా బలపడేందుకు కూడా మీకు ఈ యొక్క గ్రహాలు తోడు కాబోతున్నాయి. ప్రేమ సంబంధాలు కూడా వివాహంగా మారేందుకు అవకాశం ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఇలా thularasi వారికి అంతా కూడా ఆనందంగా ఉంటుంది మీ జీవితం అనేది. ఈ సమయంలో గ్రహాలు తోడుకట్టడం వల్ల మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. శ్రేయస్సు, సంపద పెరిగే అవకాశం కూడా కనబడుతుంది. మీరు కెరియర్, వ్యాపారానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. చాలా కాలంగా మీ బదిలీ కోసం ఎదురు చూస్తుంటే మీ కోరిక నెరవేరుతుందండి ఈ సమయంలో.
విలాసవంతమైన వస్తువులను కొనడం వల్ల కూడా మీ సంతోషం, నిజం చెప్పాలంటే ఇంట్లో కూడా సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారంలో ఊహించని లాభాలు మీ ఆనందానికి కారణమవుతాయి. ఆదాయ వనరులు పెరిగే కొద్దీ మీ ఖర్చులు కూడా కొన్ని సందర్భాల్లో కంట్రోల్ చేసుకోవాలండి. ఖర్చులు పెరిగిన అవకాశం లేకపోయినా కూడా ముందు రోజులు మీకు ఖర్చులు పెరిగినా కూడా ఇప్పుడు సేవ్ చేసిన ఏవైతే ఉంటే ఆ సేవ్ చేసిన ఆ ధనమే మీకు రాబోయే రోజుల్లో కాపాడుతుంది. ఇక శ్రేయభిలాషుల సహాయంతో మీరు కొన్ని పెద్ద పనులను పూర్తి చేయడానికి వారు సహాయపడడం ద్వారా విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధాల్లో ప్రేమ భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ ప్రేమ వివాహానికి కుటుంబ సభ్యులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం కూడా కనపడుతుందని చెప్తున్నారు పండితులు. ఇకపోతే ఆగస్టు 8 శుక్రవారం thularasi ఇంటి ముందు ఎవరైతే మీకు గిట్టని వ్యక్తులు ఉంటారో, మీరంటే పడని వ్యక్తులు, మీ శత్రువులు ఉంటారో అందులో ఒక వ్యక్తి మీ ఇంటి ముందు తాంత్రిక పూజలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారండి. మీరు మాత్రం ఆ సమయం తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ సమయంలో చుట్టుప్రక్కల ఏం జరుగుతుందని కనిపెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆ వ్యక్తులు మనం అంచనా వేయలేం, ఎవరు మీకు శత్రువులు అనేది అంచనా వేయలేం. కాబట్టి మీకు అయితే ఒక అవగాహన ఉండొచ్చు. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎటువైపు వారి మూమెంట్స్ ఉన్నాయని మీరు కనిపెట్టుకుంటూ ఉండి ఆ వ్యక్తులను వీలైనంత వరకు అవాయిడ్ చేయండి, మాట్లాడొద్దు. అలాగే వీలైతే మీ ఇంటి ముందు సీసీ కెమెరా లాంటి కనుక మీరు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నట్లయితే, లేదు ఆల్రెడీ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ వ్యక్తులు ఎవరు అనేది కనుగొని ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని ఇక ఇలాంటివన్నీ ఇక జీవితంలో జరగకుండా కట్టడి చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో వీలైనంత వరకు చాలా జాగ్రత్తగా ఉండాలండి thularasi వారు అటువంటి వ్యక్తుల నుంచి. సో చూసారు కదా ఆగస్టు 8 మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.